హాయ్ అండి రైతులందరికీ నమస్కారం అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ రైతులు చాలామంది సూపర్ 10 లైవ్లో వీడియో చేయన్న సూపర్ 10 నాటు రకాల గురించి. నెక్స్ట్ వచ్చేసి సూపర్ 10కి తేజకి డిఫరెన్స్ కూడా చెప్పమన్నారు. ఫస్ట్ వచ్చేసి ఒకటే చెప్తానండి, ఒకే వెరైటీ తీసుకొని ఇదే వేసుకోండి అని నేనైతే అసలు చెప్పనండి. రైతు అనే వాళ్ళకి మీకు తెలుసు ఏం వెరైటీలు వేస్తే ఏం కాస్తాయి మన నేలకి, అది చూజ్ చేసుకొని మీరే వేసుకోండి. జస్ట్ మేమేందంటే వీటిల్లో 5-6 కంపెనీలు ఉంటాయి సూపర్ 10కి వచ్చేసేసరికి, వాటిల్లో మంచి వెరైటీ మీరే చూజ్ చేసుకోండి. నా వంతు ఈ కాస్త ఈ మంచి వెరైటీలు చెప్తానండి. తేజకి ఇప్పుడు తేజ తీసుకొని ఇది కాస్తుంది, ఇది కాయదు, ఇది వేసుకోండి 40 క్వింటాలు కాస్తాయి అని చెప్పి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. మీకు తెలియంది ఏం కాదు, అలా కాదండి. వీటిలో 5-6 కంపెనీలు ఉంటాయి. 5-6 కంపెనీల్లో మంచి వెరైటీ ఒకటి చూజ్ చేసుకోండి. ఫస్ట్ ఒక రైతు 5 కేజీలు బుక్ చేసుకున్నాడండి. ఇదిగోండి, కార్తికేయ ఒకటి, ఓం 3 ఒకటి, 108 ఒకటి, 999 ఒకటి చెప్తానండి. సూపర్ 10 ఒకటి అండి. ఫస్ట్ వచ్చేసి కర్షకోళ్ళది సూపర్ 10 అండి. చాలామంది తెలుసండి సూపర్ 10 గురించి. కర్షకోళ్ళది కాయ సైజు కానీ తాలుకాయ పర్సంటేజ్ చాలా తక్కువ అండి. నల్లి కూడా కొంతమేర తట్టుకునిద్ది, బాగానే కాసిద్ది, బాగానే దిగుబడి వచ్చిందండి. అట్లీస్ట్ ఎంత తక్కువలో కానీ 20 క్వింటాలు కాసే కెపాసిటీ అండి ఈ వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి రమితి వాళ్ళది 999 అండి. నాకు చాలా ఇష్టమైన వెరైటీ అండి పర్సనల్గా. 999 అనేది బద్దగా సైజు వచ్చింది, దగ్గర దగ్గర కాసింది, తాలకాయ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ, బొబ్బరు కూడా చాలా తక్కువ అండి ఈ వెరైటీకి. ఏఎస్ఆర్ వాళ్ళది 999 ఉందిగా, అదే వీళ్ళదే అదే అండి, పేరు మార్చి పెట్టారు. వీళ్ళదేనండి 999, మంచి వెరైటీ అండి. ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి 108 అండి, గణేష్ 108 అండి. కాయ సైజు కానీ బద్ద కానీ తాలుకాయ పర్సంటేజ్ కానీ నెక్స్ట్ బొబ్బరు కానీ అన్ని విధాలుగా మంచి వెరైటీ అండి. కర్నూలు కానీ నంద్యాల కానీ ఎక్కువ వేస్తారండి ఈ వెరైటీ గణేష్. కృష్ణవేణి సీడ్స్ ఓం 3 అండి. ఆ ఓం 3 గురించి ప్రత్యేకంగా చెప్పేసిన అవసరం లేదండి, నేను చాలా వీడియోల్లో చేశాను. మంచి వెరైటీ, కొద్దిగా కాకపోతే బొబ్బరి వచ్చినప్పుడు కొద్దిగా సైజు తగ్గింది అంతే. మంచి ఓవరాల్గా బెస్ట్ వెరైటీ అండి. దిగుబడి కూడా ఎట్లేదన్నా ఓ 25 నుంచి 25 క్వింటాలు కాసే కెపాసిటీ ఉందండి. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి కార్తికేయ అండి, బెస్ట్ వెరైటీ అండి. నంద్యాల కానీ కర్నూలు కానీ బళ్ళారి కానీ రాయచూరు కానీ ఆల్మోస్ట్ వేసే వెరైటీల్లో ఇది ఒక వెరైటీ అండి. బద్ద కానీ డబల్ పట్టి వచ్చింది, డైమండ్ కూడా ఉందండి. అది రైతులకు పంపించేసాను.
ఎట్లేదన్నా 27 క్వింటాలు కాసిందండి లాస్ట్ ఇయర్. మంచి వెరైటీ. వీటి కాస్ట్ కూడా ఇప్పుడు నేను తీసిన కాస్ట్ అన్నీ ఒక సూపర్ 10 తప్పితే ఇవన్నీ 450 అండి పర్ హాఫ్ కేజీ వచ్చేసి. మంచి వెరైటీలు అండి. ఎందుకంటే ఇంక నేనేం చెప్పలేనండి, మీ ఇష్టం, మీకు తెలుసు ఏం వెరైటీలు వేసుకోవాలో. ఈ కాస్తాయి అవి కాస్తాయి అని ఏం లేదండి. సూపర్ 10 అనేది నల్లి అనేది కొద్దిగా ఎక్కువ ఉదిరితుండిద్దండి. దాని పువ్వు అనేది కొద్దిగా స్వీట్నెస్ ఎక్కువ ఉండి నల్లికి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. అంతే మంచి, అంతకు మించి ఇంకా ఈ చాలా పెట్టుబడి తక్కువలో కాసే పంట అండి ఈ సూపర్ 10 అనేది. హైబ్రిడ్లో అయితే అవి కాస్తే కాస్తాయి, లేకపోతే ఊరకు ఫెయిల్ అయిపోతాయండి. ఇవి అలా కాదు, బొబ్బరు వచ్చినా కాస్తాయండి కొద్దిగా గొప్ప. అదేనండి నేను చెప్పదలుచుకుంది, ఎందుకంటే ఇంకెవరు చెప్పలేరండి, మీ ఇష్టం అండి. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఉంటాను.